అందరికీ నమస్కారం. నేను మీ venniSrinivas. మీకు ముందుగా ఒక విషయం చెప్పాలి. ఒక అమ్మాయి చిన్నప్పటి నుంచి ఎంతో నలిగి, ఎంతో కష్టపడి చాలా కష్టాలను భరిస్తూ ఉంది. ఆ భరిస్తున్న అమ్మాయికి ఎవడో మధ్యలో వస్తాడు, కళ్ళబొల్లి కబుర్లన్నీ చెప్తాడు, ఎగరేసుకొని వెళ్ళిపోతాడు. పేరెంట్స్గా మీరేం చేస్తుంటారు? వాళ్ళు ఎగరేసుకుపోతుంటే మీరేం చేస్తుంటారు అంటున్నా. అంత ఛాన్స్ ఎవరిచ్చారు? పేరెంట్గా నువ్వు ప్రేమించుంటే, నీ కూతురికి నువ్వు ప్రేమను చూపించుంటే ఇలా జరగదు కదా. తల్లిదండ్రులు ముందు పిల్లల్ని ప్రేమించండి. ప్రేమ చూపించకపోతే ఎవడో మధ్యలో వచ్చిన వాడు రెండు ఐస్ క్రీమ్ లాంటి మాటలు చెప్తే ఐస్ క్రీమ్లా కరిగిపోతారు అమ్మాయిలు, అంతే. అది ఈ సమాజంలో ప్రతి ఒక్క తల్లిదండ్రులు తెలుసుకోవాలి. ఇక విషయానికి వస్తే, ఏదైతే చూస్తున్నామో న్యూస్లో, చిన్ను అదే అలియాస్ Sri varshini, aghori అలియాస్ శ్రీనివాస్, వీళ్ళెవరైతే ఉన్నారో వీళ్ళ ప్రేమ కథ నెట్లో హల్చల్ చేసేస్తుంది. ఓకే, రోజుకొక వింత విశేషాలతో న్యూస్లో మాత్రం హైలైట్ అవుతూనే ఉన్నారు. ఈ శ్రీవర్షిణి అనే అమ్మాయి ఎవరైతే ఉందో చాలా అమాయకురాలు. ఈ blackmagic లాంటివి మీరు నమ్ముతారో లేదో కానీ చేతబళ్ళు లాంటివి, వాడు aghori కాదు, అలాంటివి నేర్చుకొని వచ్చిన మాంత్రికుడు. అలాంటి మాయ మాటలు చెప్పి మంత్రాలు చేసి ఈ అమ్మాయిని ఎత్తుకుపోయాడు. తల్లిదండ్రుల కళ్ళ ముందే తాళి కట్టాడు అని చెప్తుందా అమ్మాయి? వాళ్ళు అప్పుడు గమనున్నారు, ఇప్పుడు ఎందుకు పాయింట్ రైజ్ రైజ్ చేస్తున్నారు చెప్పండి? అప్పుడు ఏ మత్తులో ఉంచాడో ఎవరికి తెలుసు? వర్షిని ఇదంతా అర్థం చేసుకోవాలి. ప్రతిరోజు సైకాలజిస్టులు, సైకియాట్రిస్టులు, లైఫ్ థెరపిస్ట్ అంటూ, లైఫ్ కోచ్ అంటూ చాలా వీడియోస్ వస్తూనే ఉంటాయి నెట్లో. వీళ్ళందరూ నిద్రపోతున్నారా? వర్షిని మెంటల్లీ అప్సెట్గా ఉంది అనే సంగతి చూసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఎందుకు అంటే చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడి పెరిగింది. ఓకే, పేదరికంతో అయ్యుండొచ్చు, మధ్యతరగతి కుటుంబమే అయ్యుండొచ్చు, లేకపోతే ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ విష్ణు అన్న కొట్టాడు అంటుంది, టార్చర్ చూపించాడని చెప్తుంది. కొంతమందికి చాలా కోపం ఎక్కువ, వాంటెడ్గానో లేకపోతే పర్సనల్ గ్రడ్జ్ ఏమీ లేకపోయినా సరే విత్ రీజన్ వితౌట్ రీజన్ కొట్టడానికి చేయి చేసుకుంటుంటారు. వాళ్ళకుండే మెంటల్ ప్రెషర్ అలా ఉంటుంది, అది వేరే విషయం, అది పక్కన పెడితే ఆ విష్ణు అన్న ఎవరైతే ఉన్నారో ఆయన తీసి పక్కన పెట్టు నీ లైఫ్లో. అంతేగాని ఆ విష్ణు అన్న మీద కోపంతో ఈ aghori ఏదో చిన్న చిన్న కబుర్లు చెప్పాడని చెప్పేసి ఇదే ప్రేమ అనుకునేసి వెళ్ళిపోవడం అది కరెక్ట్ కాదు వర్షిని. తొందరపడి డెసిషన్ తీసుకున్నావు అంటే రేపు సమాజంలో తలెత్తుకుని నువ్వు బతకలేవు. ఆడ మగ కాని వానితో ఎలా బ్రతుకుతావు అని క్వశ్చన్ చేస్తుంటే సమాజము, నాకు పిల్లలు లేని లేకపోయినా పర్వాలేదు, నేను అనాథాశ్రమం నుంచి తెచ్చి పెంచుకుంటాను, చాలా మంది పిల్లలు ఉంటారు కదా అనాథలు, సాక్కుంటామని చెప్తున్నావు. అద్భుతమైన విషయం అది. అనాథల్ని దగ్గరకు తీసుకోవడం అంటే మామూలు విషయం కాదు. కానీ నీకు రేపటి రోజున ఏ దారి అని వెతుక్కుంటావు? నువ్వు ఎక్కడ తలెత్తుకుని బ్రతకలేవు. aghori అని చెప్పుకొని తిరుగుతున్న శ్రీనివాస్ aghori కాదు. ఎంతమంది చెప్పాలి నీకమ్మా? లైఫ్ థెరపిస్టులు, లైఫ్ కోచ్లు వీళ్ళందరూ ఎటెళ్ళారు? ప్రతిరోజు ఆన్లైన్లో ఏదో ఒక కోచింగ్ గైడెన్స్ ఇస్తూ ఉంటారు కదా పీపుల్కి. మరి ఇలాంటి వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు?
వర్షినికి సాయం చేయాలని మీకు అనిపించలేదా? ఓకే, మీకు అనిపించలేదు. మీరు ఇంట్లో హ్యాపీగా నిద్రపోతున్నారు. న్యూస్ ఛానల్ వాళ్ళు తెల్లారులేస్తే వర్షిని చుట్టూ తిరుగుతున్నారు కదా, మరి మీకందరికీ తెలీదా? ఆమెని లైవ్ లో కూర్చోబెట్టే ముందు, లేకపోతే ఆమెని న్యూస్ కి ప్రిపేర్ చేసే ముందు ఒక సైకియాట్రిస్ట్ ని అలా తీసుకురావాలి అనే ఆలోచన మీకు రాలేదా? వాళ్ళంటే నిద్రపోతున్నారు రోజు ఆన్లైన్ లో చెప్పి చెప్పి అలసిపోయి. సరే మీకేమైంది? న్యూస్ రిలీజ్ చేయడానికి మాత్రం హ్యాపీగానే ఇస్తున్నారు కదా న్యూస్ లో. ఒక ఆడపిల్లకు అన్యాయం జరుగుతుంది అంటే ఎందుకు సాయం చేయాలి అని ముందుకు రావట్లేదు? ఎందుకు సమాజంలో ఒక ఆడపిల్లకు అన్యాయం అవుతుంటే మహిళా మండలి ఏం చేస్తుంది, లేకపోతే గవర్నమెంట్ ఏం చేస్తుంది, లేకపోతే పోలీసులు ఏం చేస్తున్నారు? ఈ మీడియా వాళ్ళు ప్రతిరోజు లైవ్ లో కూర్చోబెట్టడం ఏంటి? పోలీసులు దాన్ని పట్టించుకోకపోవడం ఏంటి? సమాజంలో ప్రతి ఒక్కడికి క్వశ్చన్ చేసే రైట్ ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం చాలా బాధాకరంగా ఉంది. ఒక అమ్మాయి తెలియక చేస్తున్న తప్పుని ఎవ్వరూ ఖండించట్లేదు. అది శ్రీవర్షిణి తన అమాయకత్వంతో వాడి వలలో పడింది. aghori అని చెప్పుకొని తిరుగుతున్న మాంత్రికుడి వలలో పడింది. అఘోరీలైతే ధర్మానికి విరుద్ధంగా పెళ్ళెందుకు చేసుకుంటారండి? నాకు అర్థం కాదు. ఏ aghori ఇన్ని సంవత్సరాల నుంచి బయటకు వచ్చి కనిపించింది లేదు. కొత్తగా ఎక్కడి నుంచి పుట్టుకొస్తారు ఇలాంటి అఘోరీలు? ఏమో ఈ విషయం మీద నాకైతే చాలా చిరాకు వచ్చేసింది. ఒక సంస్కృతి సాంప్రదాయబద్ధకంగా మన తెలుగు ప్రజలు ఉంటారు. అలాంటి తెలుగు ప్రజలు ఎందుకు ఇలా aghori అని చెప్పుకొని తిరుగుతున్న వాడిని ఎందుకు గమ్మున వదిలేస్తున్నారు? ఎందుకు ఆ అమ్మాయి వెళ్తాను అంటే చెంప పగలగొట్టి కౌన్సిలింగ్ ఇవ్వకుండా వదిలేస్తున్నారు? మేజర్ అయితే మాత్రం కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన బాధ్యత పోలీసులకు ఉంది. మన నోరు పెకిలించకపోతే అమ్మాయి జీవితం రేపు అన్యాయం అయిపోతుంది. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే లాభమేం లేదు, తెలిసిందేగా. aghori aghori అని చెప్పుకొని తిరుగుతున్న శ్రీనివాసు ఇన్ని సంవత్సరాలుగా పద్నాలుగు పదిహేను ఇరవై సంవత్సరాలుగా ఏం ఉద్ధరించాడు? ఎవరిని ఉద్ధరించాడు? అతను సాధించిన సాధనలేంటమ్మా వర్షిని? సాధన సాధన అంటున్నావు. మొన్నటిదాకా ఒక కలబొల్లి కబుర్లు చెప్పారు, అమ్మ బిడ్డ అని. ఈరోజు మొగుడు పెళ్ళాం అని చెప్తున్నారు. పిల్లలేం నేర్చుకోవాలమ్మా ఇందులో నుంచి? వర్షిని, మీ అమ్మా నాన్న ఎంత బాధపడుతూ ఉంటారు? అమ్మా నాన్న ప్రేమ నీకు కనిపించట్లేదు అంటే జస్ట్ నన్ను అమ్మా నాన్న కన్నారు, కానీ నా కోసం అంటూ వాళ్ళు ఏం చేశారు? నేనే సంపాదించి పెడితే తింటున్నారు అంటున్నావు. ఓకే, అది నీ అదృష్టం, వాళ్ళ దురదృష్టం, కూతురు చేతుల మీదుగా తినాల్సి వస్తుంది. కన్న కూతురు కాబట్టి పెట్టాల్సిన బాధ్యత కూడా నీకుంది, అలా మాట్లాడకూడదు. కాకపోతే వాళ్ళు ఎంత బాధను అనుభవించుంటారు, ఎంత టార్చర్ అనుభవిస్తుంటారు. మాకే ఎందుకు ఇలా జరిగింది అని బాధపడతారా లేదా? రేపటి రోజున ఈ మాంత్రికుడు తాంత్రికుడు నీకేం సాధన నేర్పిస్తాడో నాకు తెలియదు, కానీ నువ్వు మాత్రం అందులో చేరొద్దు. నీకంటూ ఒక లైఫ్, నీకు కష్టపడే తత్వం ఉంది, చక్కగా హ్యాపీగా నువ్వు జాబ్ చేసుకోవచ్చు, నువ్వు సంపాదించవచ్చు, మీ అమ్మా నాన్నకి పెట్టకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళ పరువు తీసే పని చేసి, వాళ్ళ పరువు కాదు, నువ్వు ఆ అఘోరితో వెళ్తే మన తెలుగు సాంప్రదాయాలు, తెలుగు కాదు హిందూ సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ మంట కలిసిపోతాయి. aghori పెళ్లి చేసుకోవడం అంటే పిచ్చి కాకపోతే, నువ్వు పుట్టినప్పటి నుంచి ఏ aghori నన్ను చూసావా? విభూతి రాసుకొని తిరిగితే అఘోరీలు అయిపోతారా?
ఆ మాంత్రికుడు తాంత్రికుడు చేతిలో పడి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. నీకు ఆ మత్తులో ఏం తెలియట్లేదు. వాళ్ళు అలాగే చేస్తారు. వాళ్ళు నేర్చుకున్న విద్య అది, మంత్రాలు వేయడం, తంత్రాలు చేయడం. అలాంటి వాటిని నమ్మేసి, అలాంటి వాడిని నమ్మేసి నువ్వు లైఫ్లో ఎలా వెళ్దాం అనుకుంటున్నావు? రేపటి రోజు నేను చంపి ముక్కలు ముక్కలుగా చేసి ఎక్కడైనా పడేసినా కూడా అడిగే నాదులు లేడు. నేను డైరెక్ట్గా నీకే క్వశ్చన్ చేస్తున్నా వర్షిని, నువ్వు సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళు. అక్కడ డాక్టర్ని నీ విషయం చెప్పేసి నీ అంతటి నువ్వే కన్సల్ట్ అవ్వు. బయటకు వచ్చిన తర్వాత కూడా నువ్వు చేసేది కరెక్టు అని నీకు అనిపిస్తే అప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి. నువ్వు మేజర్ మేజర్ అని విర్రవీగొద్దు. ఎంత మేజర్ అయినా కొన్నిసార్లు కళ్ళు నెత్తికెక్కితే ఎంతటి తప్పులైనా చేస్తారు. ఆలోచించుకో, బాగా గుర్తుంచుకో. యాక్చువల్గా ఇదంతా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ అదంతా చూసి తట్టుకోలేకపోయాను. ఆ న్యూస్ ఛానల్ వాళ్ళు న్యూస్ చేసుకుంటున్నారే కానీ ఏ సైకియాట్రిస్ట్ని ఆ అమ్మాయితో మాట్లాడించే పరిస్థితి కల్పించలేదు. కల్పించుంటే ఫస్ట్ స్టార్టింగ్ డే నాడే ఆ పిల్ల సెట్ అయిపోయేది. విష్ణు అన్న మీద కోపంతో నువ్వు ఆ అఘోరితో వెళ్ళే ప్రయత్నం చేయొద్దు వర్షిని, అది నీకే ముప్పు. విష్ణు అన్నని కావాలంటే లైఫ్లో నుంచి తీసి పక్కన పెట్టు, కష్టపడి సంపాదించుకో, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయి, అంతే. aghori Prema చూపించాడని కళ్ళబొల్లి మాటలకి నమ్మేసి నువ్వు వెళ్ళావు అంటే నీ లైఫే నాశనం అవుతుంది. ఈ వీడియో ద్వారా నేను మీ అందరికీ చెప్పాలనుకున్నది ఏంటంటే, వర్షిని చాలా పెద్ద ప్రమాదంలో ఉంది, తప్పు చేస్తుంది. ఒక ఆడపిల్ల జీవితం అన్యాయంగా నాశనం అవుతుంటే నేనైతే చూడలేకుండా ఉన్నాను. మరి మీరు ఎలాగ చూసి భరిస్తున్నారో నాకైతే తెలీదు. కానీ అండ్ ప్రతి ఒక్క తల్లిదండ్రులకి నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, తమ పిల్లల్ని ప్రేమగా చూసుకోండి. అందరి జీవితాల్లో దేవుడే దిగొస్తాడు అని అనడానికి లేదు. ఏ రాక్షసుడు, రావణుడు లాంటి రాక్షసుడు కూడా రావచ్చు, ఎవరికి తెలుసు. పైకి రూపం మార్చుకునేసి తీసుకెళ్ళిపోతాడు. పిల్లలకి పేరెంట్స్ దగ్గర టార్చర్ అనే ఫీలింగ్ ఉండకూడదు. ప్రతి ఒక్కరూ కన్నందుకు పిల్లల్ని భరించాల్సిందే, ప్రేమించాల్సిందే, ప్రేమగా చూసుకోవాల్సిందే. ఇలాంటివి సమాజంలో మళ్ళీ రాకుండా ఉండాలని కోరుకుంటాను. అంతే. నా ఏమన్నా మాటలు తప్పుగా ఉంటే మీరైతే క్షమించండి. Thank you.